Hi students, this is Phani, welcome back to my channel. JEE ADVANCEకి సంబంధించిన రిజల్ట్ చూసి చాలామంది స్టూడెంట్స్ అయితే షాక్ అయ్యారు. ఈ విషయం నేను ఇంతకు ముందు కూడా వీడియోస్లో చెప్పాను. నేను ఈసారి కట్ ఆఫ్ పెరగబోతోంది, ర్యాంక్స్ కూడా చాలా ఎక్కువ మార్కులకే ఉంటుంది అనేటువంటి విషయం అయితే నేను చాలా వీడియోస్లో చెప్పాను. ఎందుకంటే బీయింగ్ ఏ లెక్చరర్ నాకు తెలుసు స్టూడెంట్స్ ఎలా ఉన్నారు, పేపర్స్ అనేది మ్యాథమెటిక్స్ ఫ్యాకల్టీగా నేను చూస్తుంటా కాబట్టి పేపర్ చూడగానే మనకు కొంత అవగాహన అయితే ఉంటుంది. So what ever it is, ఈసారి కట్ ఆఫ్ పెరిగింది. ఎన్ని మార్క్స్కి ఎంత ర్యాంక్ అప్రాక్సిమేట్, ఇంకా అఫీషియల్ డేటా రాలేదు కాబట్టి ఎగ్జాక్ట్గా నేను చెప్పలేను, కానీ బట్ మనకి ఇప్పటివరకు ఉన్నటువంటి డేటా ప్రకారం అయితే కట్ ఆఫ్ అనేది అలాగే ఎన్ని మార్క్స్కి ఎంత ర్యాంక్ వచ్చింది అనేది డీటెయిల్డ్గా బ్రీఫ్గా ఈ వీడియోలో అయితే డిస్కస్ చేస్తాను. కట్ ఆఫ్ పరంగా చూస్తే ఓపెన్ కేటగిరీ స్టూడెంట్స్కి ప్రతి సబ్జెక్ట్లో మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీలో 10 10 మార్క్స్ దాటి ఓపెన్ కేటగిరీలో టోటల్గా 109 మార్క్స్ దాటినట్టు వాళ్ళకి కట్ ఆఫ్ దాటారు, వాళ్ళకి ర్యాంక్ ఇవ్వడం అయితే జరిగింది. అలాగే ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ప్రతి సబ్జెక్ట్లో 9 9 మార్క్స్ దాటాలి. అలాగే ఓవరాల్గా 98 మార్క్స్ దాటితే వాళ్ళకైతే ర్యాంక్ ఇవ్వడం అయితే జరిగింది. ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి కేటగిరీకి సంబంధించి ప్రతి సబ్జెక్ట్లో 5 5 5 మార్క్స్ దాటాలి. అలాగే ఓవరాల్గా 54 మార్క్స్ దాటిన వాళ్ళకి కట్ ఆఫ్ అయితే ర్యాంక్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో మార్క్స్ పరంగా చూసినట్లయితే ఈసారి చాలా వేరియేషన్ అయితే ఉంది, అది ఊహించిందే. పర్టికులర్గా మ్యాథమెటిక్స్ టోటల్గా చూసినట్లయితే ఎందుకు ఏంటి అనేది మీకు డీటెయిల్స్ ఇంతకుముందు చాలా వీడియోస్లో చెప్పాను నేను. సో మార్క్స్ పరంగా చూసినట్లయితే 305 కన్నా ప్లస్ వచ్చిన వాళ్ళకి బిలో 100 ర్యాంక్ అయితే వచ్చింది. అలాగే 275 ప్లస్ వచ్చిన స్టూడెంట్స్కి బిలో 340 ర్యాంక్ అయితే వచ్చింది. 268 ప్లస్, సో గ్యాప్ చూడండి చాలా తక్కువ ఉంది. Rank just 160 marks below 500 rank అనేది 268 ప్లస్కే వచ్చింది. బిలో 1000 అనేది ఈసారి 240 మార్క్స్ దాకా వెళ్ళింది. అదే లాస్ట్ ఇయర్ అయితే 600 ర్యాంక్ బిలోలో వచ్చేసింది. అలాగే 228 మార్క్స్ ప్లస్ వచ్చిన వాళ్ళకి బిలో 1500 వచ్చింది. 200 ప్లస్ వచ్చిన వాళ్ళకి 2350. ఇవి అప్రాక్సిమేట్గా నేను నాకు ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం రాయటమే. అలాగే 180 ప్లస్ మార్క్స్ వచ్చిన వాళ్ళకి బిలో 4200, 150 ప్లస్ అంటే 50% మార్క్స్ వచ్చిన వాళ్ళకి బిలో 10,000 ర్యాంక్ అయితే రావటం అయితే జరిగింది. అలాగే 120 ప్లస్ మార్క్స్ వచ్చిన వాళ్ళకి ఖచ్చితంగా 20,000 లోపు అయితే ఉండటం అయితే జరిగింది. లాస్ట్ ఇయర్ చూడండి, ఇదే 305 మార్క్స్ కనుక లాస్ట్ ఇయర్ 2023లో కనుక వచ్చుంటే, 2023లో కనుక వచ్చిన వాళ్ళకి బిలో 50 వచ్చింది. ఇక్కడ ఈసారి బిలో 340 దాకా వెళ్ళింది, ఇక్కడ బిలో 150కే వచ్చేసింది ర్యాంక్. సో ఇక్కడ లాస్ట్ ఇయర్ 200 ప్లస్ వస్తే మార్క్స్ 1300 ర్యాంక్ బిలో వచ్చేసింది. ఈసారి 2350 దాకా వెళ్ళింది. అలాగే లాస్ట్ ఇయర్ 180 ప్లస్ అంటే 50% మార్క్స్ వస్తే 2800 లోపే వచ్చింది. ఈసారి 4200 దాకా వెళ్ళింది. సో ఈసారి పేపర్స్ అనేవి అలా ఉన్నాయి. అలాగే పిల్లల స్టాండర్డ్స్ కూడా పెరుగుతూ ఉన్నాయి, ప్రతి సంవత్సరం కూడా చేస్తున్నారు. మనం మాత్రం రాసి చాలా టఫ్గా ఉంది అనుకుంటాం వేరు. ఓవరాల్గా స్టూడెంట్స్ ఎలా ఉన్నారనేది మీకు నేను పేపర్ జరిగిన మన నెక్స్ట్ డేనే మీ తొందరతో చెప్పా, డిస్కస్ చేశాను నేను. పేపర్స్ ఈసారి బాగానే ఈజీగా ఉన్నాయి లాస్ట్ ఇయర్ కంపేర్ చేశాను అనేది. మరొకసారి అంటే నా మాట నిజమైందని చెప్పొచ్చు కానీ బట్ చూస్తున్నారు కదా రిజల్ట్ అయితే ఇది. ఇంకా పూర్తి డేటా అఫీషియల్గా వచ్చిన తర్వాత దీనికి సంబంధించి డేటా అయితే నేను చెప్తాను. మీరు చేయాల్సిన పని ఏంటంటే, sir whatever happened is happened, మీకు వచ్చిన ర్యాంక్ తోటి జోసా కౌన్సిలింగ్లో కరెక్ట్గా ఎక్కడెక్కడ వస్తున్నాయి అనేది జోసా సైట్లో మాత్రమే చూసుకొని, వేరే గూగుల్లోను ఏ ఇతర యాప్ల్లోను యూట్యూబ్లో ఇట్లాంటివి కాకుండా జోసా అఫీషియల్ వెబ్సైట్లో చూసుకొని మీ ర్యాంక్కి ఎక్కడ ఎక్కడ సీట్లు వస్తున్నాయి, ఏ కాలేజీలో ఏ బ్రాంచ్లో సీట్లు వస్తున్నాయి అనేది కరెక్ట్గా చూసుకొని రాసుకొని ప్లేస్మెంట్స్ అయితే ఇవ్వండి. డెఫినెట్గా మీకు ఉన్నదాని ప్రకారం బెటర్ మంచి కాలేజీ రావాలని అయితే నేను కోరుకుంటున్నాను. So wish all good luck guys. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.